నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైటీలు ఎవరైతే ఉన్నారో ప్రవాస మహిళలను పెళ్లి చేసుకునే వారి సంఖ్య గణనీయంగా తగ్గింది. వివరాల్లోకి వెళ్తే 2025 జనవరి నుంచి మార్చి 2025 మధ్య కువైటీ పురుషులు మరియు ప్రవాస మహిళల మధ్య 239 వివాహాలు జరిగాయి. 2024వ సంవత్సరంలో ఇదే కాలంలో 326 వివాహాలు నమోదయ్యాయని చెప్పేసి Gulf మహిళలకు వివాహాలు అత్యధిక ర్యాంకులో ఉన్నాయి. 74 వివాహాలతో గత సంవత్సరంతో పోలిస్తే 60% తగ్గుదల కనిపించిందని చెప్పేసి, అలాగే బేదున్ మహిళలను మనం చూసుకుంటే 30 వివాహాలు చేసుకుని రెండవ స్థానంలో ఉన్నారని చెప్పేసి, ఇరాక్ మరియు సిరియన్కు సంబంధించి 23 మంది మహిళలను పెళ్లి చేసుకోగా ఈజిప్టుకు సంబంధించి 14 మందిని, ఈ జాబితాలో జోర్డానియాకు సంబంధించి 12 మంది మహిళలను, అలాగే ఇతర దేశాల మహిళలను మనం చూసుకుంటే కువైటీలు పెళ్లి చేసుకున్నారని చెప్పేసి, అలాగే గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ప్రవాస మహిళలను పెళ్లి చేసుకుంటే కువైటీల సంఖ్య 27% తగ్గినట్లు తాజా నివేదిక వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.